రేపే 22 హనుమాన్ జయంతి. ఇది గురువారంతో కలిసి రాబోతుంది. అయితే ఈ హనుమాన్ జయంతి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. కోట్లు దూసుకు వస్తాయి. మీ ఇంటికి డబ్బు దూసుకొస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీరు కని విని ఎరుగని సంపదను మీ సొంతం చేసుకోగలుగుతారు. ఎందుకంటే హనుమాన్ జయంతికి అంతటి శక్తి ఉందని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. కనుక మర్చిపోకుండా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అసలు ఈ హనుమాన్ జయంతి రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై హనుమాన్, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. హనుమాన్ జయంతి అనేది ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకోవటం ఆనవాయితీ. వైశాఖ బహుళ దశమి రోజున కేసరి అంజన దంపతులకు హనుమ పుట్టాడు. ఈరోజు ఆంజనేయ స్వామి వారిని పూజిస్తారు. ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్తారు. వడమాలలు సమర్పిస్తారు. ఆకు పూజలు చేస్తారు. ఇది ఒక పెద్ద పర్వదినం. కాబట్టి మర్చిపోకుండా ఈరోజు చక్కగా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి. మీ దరిద్రాలు తీసేయడానికి, ధనాన్ని తెచ్చిపెట్టడానికి, మీకు చక్కటి ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి, మీ సంపాదనను పెంచడానికి ఉపయోగపడే వస్తువులు. ఈ వస్తువులకు అతీత శక్తులు ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. వస్తువులతో పాటు దేవతలు ఇంటికి వస్తారు. ఈ వస్తువులు మంగళకరమైన వస్తువులని కూడా ఒక రకంగా భావించుకోవచ్చు. అందుకే మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. మనం ఈ హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం తలకు నూనె పెట్టుకోకూడదు. హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే, కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరాలంటే ఈ హనుమాన్ జయంతి రోజున 11 తమలపాకులను తీసుకుని వాటిపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామి వారికి ఆ తమలపాకుల మాలను సమర్పించండి. మీ కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి 21 తమలపాకులను తీసుకొని కుంకుమ రంగు దారంతో తోరణంలాగా చేసుకొని ఇంటి గుమ్మానికి ఆ తమలపాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే ఈ హనుమాన్ జయంతి నాడు మీ ఇంటి ముందు తప్పనిసరిగా గంధంతో స్వస్తి గుర్తును వేయండి. ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా అతి త్వరలోనే కనకవర్షంతో నిండిపోతుంది.
ఈ హనుమాన్ జయంతి రోజు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోట్లు దూసుకు వస్తాయి, కష్టాలన్నీ కూడా పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే రాళ్ల ఉప్పు. మీరు అనుకోవచ్చు ఎప్పుడు రాళ్ల ఉప్పు గురించే చెప్తూ ఉంటారు, రాళ్ల ఉప్పుకు అంత శక్తి ఉంటుందా అంటే అవును, 100% రాళ్ల ఉప్పుకు శక్తి అధికంగా ఉంటుంది. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఉప్పు సముద్రం నుండి లభిస్తుంది కాబట్టి ఆ ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. ముఖ్యంగా హనుమాన్ జయంతి రోజున ఉప్పును తెచ్చుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. బిచ్చగాడు సైతం కుబేరుడు అయిపోతాడు. ఎందుకంటే ఉప్పుకు అంత పవర్ ఉంటుంది. ఉప్పుతో చేసే కొన్ని రకాల పరిహారాలకు కూడా అంతే శక్తి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హనుమాన్ జయంతి రోజు ఒక 10 రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకోండి. అంటే రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. మీరు ఎలా పిలిచినా పర్లేదు, ఈ రాళ్ళ ఉప్పును తెచ్చుకోండి. ఇంట్లో ఆల్రెడీ ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా ఉప్పును కొని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుతో పరిహారం చేసుకోవచ్చు. లేదా ఇంట్లో వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసుకొని వంటల్లో అయినా సరే వాడుకోవచ్చు. పరిహారం చేయాలి అనుకునేవారు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పరిహారం చేసుకోండి. మీ అప్పును మీరు తీర్చుకోవాలన్నా, అప్పుల నుంచి మీరు బయటపడాలన్నా, ధన సమస్యలను తొలగించుకోవాలన్నా ఈ పరిహారం చేసుకోండి. అప్పు పరంగా, ఇంటి పరంగా, అలానే వ్యాపార సంస్థల పరంగా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఏమీ లేదు, హనుమాన్ జయంతి రోజు ఉదయం పూట ఒక చిన్న మట్టి పాత్రను కానీ, ప్లాస్టిక్ బౌల్ను కానీ, గాజు బౌల్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు తెచ్చుకున్న ఉప్పుల నుంచి ఒక గుప్పెడంత ఉప్పును తీసుకొని ఎడమ చేతితో ఆ బౌల్లో పోసేయండి. ఆ తర్వాత ఆ గిన్నెలో ఒక రూపాయి బిళ్ళను, కుంకుమను, కొన్ని ఆవాలను వేయండి. ఆ తర్వాత ఈ బౌల్ను తీసుకుని వెళ్ళి బీరువా కింద పెట్టి వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం ఈ బౌల్ను తీసేసి దానిలో వస్తువులను ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో పడేయండి. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. రూపాయి బిళ్ళను మాత్రం మనం హుండీలో వేసుకోవచ్చు, దానం చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. ఉప్పు తెచ్చుకొని ఇలా పరిహారం చేసుకోవచ్చు. లేదు మాకు పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అనుకునేవారు ఆ ఉప్పును వంటల్లో వాడుకోవచ్చు. ఇలా ఉప్పును తెచ్చుకొని ఈ రెండు విధాలుగా కూడా మీరు ఆచరించేసుకోవచ్చు. ఎలా చేసినా మంచి ఫలితం వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈ హనుమాన్ జయంతి రోజు తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. లవంగాలను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. తరగని ఆస్తి మన సొంతమవుతుంది. డబ్బుతో మనం నుండి నూరేళ్లు సంతోషంగా ఉండడానికి లవంగాలు బాగా ఉపయోగపడతాయి.
మనం నిరంతరం కూడా డబ్బు లేక బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ధనం రావటం లేదు, సంపాదించింది మిగలటం లేదు, ఎంత సంపాదించినా కానీ మా బ్రతుకులు ఇంతే, మా జీవితాలు ఇంతే అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి సమస్యలు ఉన్నవారు ఈరోజు తప్పనిసరిగా లవంగాలు కొని తెచ్చుకోవాలి. కాబట్టి ఈ రోజున మీరు లవంగాల ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. పెద్ద ప్యాకెట్ ఏమీ అవసరం లేదు. మీరు వందలు వందలు పెట్టి కొని తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. 10 రూపాయల చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. కాబట్టి మీరు లవంగాలను ఖచ్చితంగా ఇంటికి ఈ రోజున తెచ్చుకోండి. అలా లవంగాల ప్యాకెట్ను మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ లవంగాలు డ్యామేజ్ లేకుండా చూసుకోండి. నార్మల్గా 20 రూపాయలు పెడితే మనకు ఒక 10 లవంగాలు వస్తాయి. 50 రూపాయలు పెడితే మనకు అందులో 20 నుండి 30 లవంగాలు వస్తాయి. మీరు ఒక చిన్న ప్యాకెట్ను తెచ్చుకోండి, సరిపోతుంది. ఈ లవంగాలను మీరు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఈరోజు తిదివార నక్షత్రం బాగుంటుంది కాబట్టి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత ఇలా కొని తెచ్చుకున్న ఒక 10 లవంగాలను తీసేసి హనుమ పటం ముందు పెట్టి పూజ చేసుకోండి. పూజించటం అంటే పెద్దగా ఏం లేదు. దీపం పెట్టి పుష్పాలను పెట్టడం, చిన్న బెల్లం ముక్కను కానీ అరటి పండ్లను కానీ ఆంజనేయ స్వామి వారికి నివేదన చేసేసి అనంతరం లవంగాలను పెట్టేసుకొని సంకల్పం చెప్పుకోండి. డబ్బు నిరంతరం రావాలని, డబ్బు ప్రవాహంలాగా మన దగ్గర ఉండాలని, మనకు లోటు ఉండకూడదని, మన ఇబ్బందులు తొలగిపోవాలని, లవంగాలు మనకు చక్కగా యోగాన్ని కలిగించాలి అని మనం సంకల్పం చెప్పుకొని సంకల్పాలను ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. లవంగాలు తెచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు పెట్టి పూజించుకొని ఆ తర్వాత లవంగాలను మనతో ఉంచుకోవచ్చు, లేదంటే బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే మనం వ్యాపారం చేసుకున్నట్లయితే ఆ సంస్థల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే లవంగాలను పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల చక్కటి యోగం అయితే కలుగుతుంది. మీరే ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని పొందుతారు. లేదంటే మీరు 10 లవంగాలను పెడతారు కదా, అందులో నుంచి ఇంట్లో వారందరూ కూడా తలా ఒక్కొక్క లవంగాన్ని తీసి యొక్క పర్సులో కూడా పెట్టుకోవచ్చు. లేదంటే బ్యాగ్లో కూడా మీతో బ్యాగ్ క్యారీ చేస్తే అందులో కూడా మీరు ఈ లవంగాలను వేసుకోవచ్చు. అలా కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఇలా గనుక ఈ రోజున మీరు చేసుకున్నట్లయితే మీ సుడి తిరిగిపోయి మీకు నిరంతరం కూడా డబ్బు వస్తుంది. హనుమ యొక్క చల్లని చూపు మీపై ఉంటుంది. ఆయన యొక్క కృపా కటాక్షం అనేది మీకు కలుగుతుంది. మీరు చక్కగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ రోజున ఈ హనుమాన్ జయంతి తిథి రోజున అత్తర సీసా అంటే చిన్నది అత్తరు సీసా మనకు దొరుకుతూ ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే ఇంకా చాలా మంచిది. అత్తరు సీసా అంటే మనకు నార్మల్గా 25 నుండి 30 రూపాయల లోపే ఉంటుంది. మనకు పూజా స్టోర్స్లో కానీ బ్యాంగిల్ స్టోర్స్లో కానీ ఇలా ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతూ ఉంటుంది. అలా ఆ అత్తరు సీసాని ఈరోజు మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే అత్తరంటే అమ్మవారికి ఇష్టం. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. అవన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. జాస్మిన్ స్మెల్ కానీ లేదంటే గులాబీ పూలకు సంబంధించింది కానీ మాత్రమే తెచ్చుకోవాలి. ఈ రెండే పరిహారానికి ఉపయోగపడతాయి, దైవానికి పూజకు ఉపయోగపడతాయి. అవి పరిపూర్ణ పరిహారానికి సిద్ధింపబడతాయి. అందుకే ఈ రెండింటిలో ఏదో ఒకటి తెచ్చుకొని చక్కగా ఈ రోజున గుమ్మాల దగ్గర ఇంట్లో, అలాగే కాకుండా పూజ గదిలో ఆ అత్తరును కొంచెం చిలకరించుకుంటే లక్ష్మీదేవి పరుగున ఇంటికి వచ్చి కూర్చొని సంపాదన పెంచేసి చక్కగా ఐశ్వర్యాన్ని ఇచ్చేసి మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక ఆ తర్వాత ఈ హనుమాన్ జయంతి అతీత శక్తులతో కూడి వస్తుంది కాబట్టి పటికను ఇంటికి తెచ్చుకుంటే ఈరోజు చాలా మంచిది. పటికను ఇంటికి తెచ్చుకుంటే మనకు ఐశ్వర్యం లభిస్తుంది. మనం పటికను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. సర్వదరిద్రాలను పోగొట్టుకుంటాము. అలానే కాకుండా సర్వదరిద్రాల నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఇంటిపై ఉండే కొన్ని పీడల్ని మనం తొలగించుకున్న వాళ్ళం అవుతామని కూడా చెప్పుకోవచ్చు. పటికను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ పటికకు చక్కగా కుంకుమతో బొట్టు పెట్టి ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టి ఆ తర్వాత ఇంటి గుమ్మం ముందు వేలాడతీయండి. పటిక తెచ్చుకుంటే మీరు సాయంత్రం 3 గంటలు దాటిపోయిన తర్వాత పటికను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇంటి గుమ్మం ముందు వేలాడతీయండి. ఇలా పటికను చక్కగా ఇంటి ముందు వేలాడతీస్తే చాలా మంచిది. ఈ పటిక మనకు దిష్టిపరంగా ఉపయోగపడుతుంది. చక్కటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన జీవితాన్ని మారుస్తుంది. మనకు అష్టైశ్వర్యాలను సిద్ధించేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. పటికను కొని తెచ్చుకోవడానికి ఈ హనుమాన్ జయంతి చాలా మంచి రోజు. అందుకే పటికను ఈరోజు తెచ్చి ఇంటి గుమ్మం ముందు వేలాడ తీసుకోండి. మంచి ఫలితాన్ని పొందండి. కాబట్టి ఇలా ఈ విధంగా చక్కగా పరిహారాలు చేయండి, ఫలితాలను పొందండి. ఇక ఐదవ వస్తువు ఏమిటి అంటే మిరియాలు. మిరియాలు కూడా చాలా శక్తివంతమైనవిగా భావిస్తారు. అంటే ఇవి చాలా మంగళకరమైనవిగా భావిస్తారు. మిరియాలంటే హనుమకు ఎంతో ప్రీతి కాబట్టి మిరియాలను హనుమాన్ జయంతి రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా అని మీరు మిరియాల పౌడర్ని తెచ్చుకోకండి, కేవలం మిరియాలను మాత్రమే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత వాటిని పూజగదిలో పెట్టేసి ఒక గంట అలా వదిలివేయండి. ఆ తర్వాత ఆ మిరియాలను మనం వంటల్లో వాడుకోవచ్చు, ప్రసాదాలలో వాడుకోవచ్చు. ఈరోజు మిరియాలు ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా lakshmi devi anugraham కలుగుతుంది, ఇది ఖాయం. కాబట్టి మిరియాలను కూడా మీరు ఈ రోజున ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఈ హనుమాన్ జయంతి రోజు కుంకుమను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. కుంకుమ చాలా మంగళకరమైనది, మంగళప్రదమైనది. కుంకుమ గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవలసిన అవసరమే లేదన్నమాట. కుంకుమన్నా సింధూరమన్నా ఆంజనేయ స్వామికి ఇష్టం కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా కుంకుమను ఇంటికి తెచ్చుకోవాలి. కుంకుమను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. కుంకుమ చిన్న ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకున్న లేదంటే పెద్ద ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకున్నా మనకైతే అద్భుతాలు జరుగుతాయి. మంచి ఫలితాలను చూడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మనకు ధనం వస్తుంది, మన ఇంటి సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈరోజు కుంకుమను ఇంటికి తెచ్చుకోండి. ఆ కుంకుమను పూజ గదిలో పెట్టుకుని వాడుకోండి. మీరు అనుకోవచ్చు, ఇన్ని చెప్తున్నారు, మీరు రెండే రెండు వస్తువులు తెచ్చుకోవాలని చెప్పారు కదా అని. గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ చెప్పినవన్నీ తెచ్చుకోకండి. మీకు ఏవైతే అవసరమో, ఏవైతే తెచ్చుకోవాలనిపిస్తుందో ఆ రెండు వస్తువులను మాత్రమే మీరు తెచ్చుకోండి. అలా తెచ్చేసుకొని పరిహారం చేసుకోవచ్చు, లేదా ఇంట్లోకి వాడుకోవచ్చు. అంటే ఉప్పు తెచ్చుకుంటే ముందు చెప్పుకున్న, అంటే ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్న పరిహారాన్ని ఆచరించండి. లేదా ఈ ఉప్పును ఇంట్లో వంటల్లో వాడుకోవచ్చు. కుంకుమ తెచ్చుకుంటే ఆ కుంకుమను పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదా పరిహారాలకు వాడుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. రెండు విధాలుగా కూడా మనకు పనిచేస్తుంది. అటు మనం నష్టపోము, అలానే కాకుండా ఇటు తెచ్చుకున్న దానికి కూడా మనం ఫలితం కలుగుతుంది. ఇలా రెండు విధాలుగా కూడా మనకు ఉపయోగపడతాయి కాబట్టి రెండు విధాలుగా ఆచరించవచ్చు. ముందు ఆ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవాలి, పూజించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనం వాటిని తీసి ఉపయోగించుకోవాలి. పడేయకూడదు, అలా అని వాటిని వదిలేయకూడదు. ఇప్పుడు మిరియాలు తెచ్చుకుంటాం, మనము పూజ గదిలో పెట్టుకుంటాం, పూజించుకుంటాం. ఆ తర్వాత వాటిని మనం వాడుకుంటాం, అంతే అన్నమాట. ఇలా ఈ విధంగా మీరు ఆచరించి చేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిన వస్తువులు, మీకు కావలసిన వస్తువులను మాత్రమే తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటేనే శుభ ఫలితాలు మీ ఇంటికి వస్తాయి. సగం దరిద్రాలు తొలగిపోతాయి. బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. lakshmi devi anugraham కలగాలి అనుకునేవారు మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోవాలి. కనుక అందరూ కూడా ఈ హనుమాన్ జయంతి రోజు ఈ వస్తువుల్లో నుండి ఏవో ఒక రెండు వస్తువులు ఖచ్చితంగా తెచ్చుకోండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.